హలో అండి అందరికీ. ధనుర్మాసం కదా, మీ ఊరి గీతా మందిరంలో కూడా పూజా కార్యక్రమాలు బాగా జరుగుతూ ఉంటాయే. మా ఊర్లో కూడా అంతేనండి. అమ్మవారి గుడిలోనే గీతా మందిరం ఉంది. ప్రతిరోజు అయితే ప్రత్యేక పూజలు జరుపుకుంటూనే ఉంటాము. శ్రీకృష్ణ పరమాత్మకి రోజు జరిగే పూజా కార్యక్రమాల్లో భాగంగా ఈరోజు ఇంకా విశేషంగా శ్రవణ నక్షత్రం కాబట్టి కృష్ణయ్యని లక్ష తులసి దళాలతో అర్చించుకున్నామన్నమాట. పాసురం కూడా విశేష పాసురం అవడం వలన ఈ ప్రత్యేక పూజ. ఇక ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదనుకుంటా, మా ఊరి మహిళా మనులకైతే భక్తి చాలా ఎక్కువ. ప్రతి పూజా కార్యక్రమంలో చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తారు. నా ఛానల్ ఫాలో అయ్యే వాళ్ళకి ఇది బాగా తెలుస్తుంది. ఈరోజు పాసురం చాలా విశేషమైందని చెప్పాను కదా. మా లక్ష్మీ ఆంటీ గారైతే నాకు వాయిస్ మెసేజ్ పెట్టారు పాసురం గురించి. ఇక్కడ నేను వీడియో క్లిప్లో వాయిస్ ఓవర్గా యాడ్ చేస్తాను, తప్పకుండా వినండి.
உந்து மதகளித்தனோடாத தோள் வலியன் நந்தகோபாலன் மருமகளே நப்பின்னாய் கந்தங்கமழும் குழலி கடை திறவாய் வந்தெங்கும் கூளியழைத்தன்காண் மாதவி பந்தல் மேல் பல்கால் குயிலினங்கள் கூவினகாண் பந்தார் விரவி உன்கே மைத்தனனன் பேர்பாடாம் செந்தாமரை கயால் ஸ்ரீரால் வளையொலிப்பா வந்து திறவாய் மகளிந்தேலோ ரெம்பாவாய்.
చాలా బాగా చెప్పారు కదా పాసురం గురించి. ప్లీజ్ వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చేసేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరో మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు. నమస్తే.